Hi friends, welcome to my channel. ఈరోజు మరో అప్డేట్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు అప్డేట్ అంటే ఈరోజు మన క్యాబినెట్ మీటింగ్ అయితే 11 గంటలకు జరగబోతుంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో పలు పథకాల గురించి అయితే నిర్ణయాలు తీసుకొని ఉన్నారు. వాటి గురించి అలాగే వాలంటీర్ గురించి ఒక చిన్న అప్డేట్ కూడా చెప్పబోతున్నాను. ఈ పూర్తి వివరాలు చెప్పే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ క్లిక్ చేసుకుని కోరుతున్నాను ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక మనమైతే పూర్తిగా వివరాలకైతే వెళ్ళిపోదాము. సెప్టెంబరు మొదటి వారంలోనే మనకైతే కొత్త వాలంటీర్లోకి విధుల్లో తీసుకోవాలనేసి ఆలోచన అయితే చేస్తున్నారనేసి మనకు చిన్న అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ఈ వాలంటీర్ల వ్యవస్థను కూడా మంచిగా మెరుగ్గా దిద్దాలనేసి, వాలంటీర్కి మంచి భవిష్యత్తుని ఇవ్వాలనేసి ఈ ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుందన్నమాట. అలాగే ఈ 1,50,000 మందికి ఉద్యోగాలని వాలంటీర్ రూపంలో ఇవ్వాల్సిందిగా ఇప్పుడైతే నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే ఈ 1,50,000 మంది గత ఉన్న ప్రభుత్వంలో వాలంటీర్లు అందరూ రిజైన్ చేసినందువల్ల ఆ పోస్టులన్నీ మళ్ళీ భర్తీ చేయాలని, కొత్త వాళ్ళని తీసుకోవాలని అయితే చెప్పడం జరుగుతుంది. రిజైన్ చేసిన వాళ్ళని అయితే ఖచ్చితంగా తీసుకోబోమని చాలా మాటలు కొంతమంది మంత్రులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కొత్త వాళ్ళని రిక్రూట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుందనేసి మనకైతే ఖచ్చితంగా స్పష్టంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే వీళ్ళకి జీతం కూడా 10,000 రూపాయలు ఇవ్వడం అనేది మనకి జీతం పెంచుతాం, 10,000 వాలంటీర్కి 5,000 నుంచి 10,000 పెంచిస్తాం అనేసి ఎన్నికల హామీలో భాగంగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ కొత్త అప్లై చేసుకునే వాళ్ళకు కూడా వెబ్సైట్ అయితే త్వరలోనైతే రాబోతుంది. ఈ నిర్ణయాలన్నింటినీ మన క్యాబినెట్ మీటింగ్, ఈ క్యాబినెట్ మీటింగు 2019-18లో జరిగినటువంటి ఈ క్యాబినెట్ మొదటి మట్టుగా ఒకసారి అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం పెట్టింది. ఇప్పుడు మళ్ళీ అదే ఈ క్యాబినెట్ మీటింగ్ని ప్రవేశపెట్టి ఇక నుంచి ప్రతి క్యాబినెట్ని ఈ క్యాబినెట్లోనే చేయాలనే ఉద్దేశంతో ఈ క్యాబినెట్ని ముందుకు తీసుకురావాలనేసి మన ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అలా అనేసి అందరికీ మంత్రులకు కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇక నుంచి ఈ క్యాబినెట్ ద్వారానే అన్నీ చేయాలనేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాల గురించి పథకాలు కూడా చెప్పాను కాబట్టి thallikivandanam పథకం గురించి కూడా ఈ క్యాబినెట్లో చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఉచిత బస్సు విషయం కూడా కొన్ని అయితే ఆల్రెడీ చెప్పారు కాబట్టి దాన్ని కూడా కొన్ని రాష్ట్రాల్లో ఎలా అమలు చేస్తారో, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అటువంటి చేయాలనేసి కొంచెం లేటుగానే చేద్దామనేసి ఆలోచనతో చేస్తున్నారు. కాబట్టి అందుకనే అది కూడా కాకుండా ఈ మహాశక్తి అంటే ఆడవాళ్ళకి 1,500 రూపాయలు ప్రతి నెల వేస్తానే దాని అంశం కూడా తేనున్నారు ఈ క్యాబినెట్లో. దాని గురించి కూడా మాట్లాడతారనేసి అయితే చిన్న సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ పలు పథకాల గురించి కూడా నిర్ణయం తీసుకుని ఉన్నారు. ఈ పథకాలన్నీ అమలు కూడా చేయాలనేసి ఎప్పుడెప్పుడు అమలు చేయాలనే దిశ కూడా ఆలోచనలు అయితే ఉన్నారు. ప్రతి నెల మొదటి వారంలో మొదటి రోజున ఒక పథకాన్ని అయితే అమలు చేయాలనే నిర్ణయం అయితే తీసుకున్నారు. అది మొదటి వారం సెప్టెంబర్ మొదటి రోజునే మనకి ఏ పథకం అమలు చేయాలనేది కూడా ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో అయితే నిర్ణయం తెలుస్తుంది. అలాగే ఈ కొత్త వాలంటీర్లే కాకుండా ఉండే వాలంటీర్లు కూడా జీతాలను కూడా 10,000 5,000 నుంచి 10,000 పెంచి ఆ 10,000 రూపంలో ఈ 2 నెలల జీతాన్ని కూడా ఇవ్వాలనేసి ఈ వాలంటరీ వ్యవస్థ అటువంటి వాళ్ళు డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. ఆ దిశగా కూడా మన కూటమి ప్రభుత్వం ఆలోచనలు అయితే ఉన్నది. ఈ 10,000 నుంచి 10,000 కలిపి 20,000గా జీతం ఇవ్వాలా లేదా దీని వరకే 10,000 2 నెలలకు జీతం ఇవ్వాలనే ఆలోచనలో కూడా సందిగ్ధంలో ఉన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళ జీతాలు ఇవ్వకపోవడం వల్ల కొంచెం లేట్ అయింది అనేసి కూడా ఒక ప్రకటనలో చెప్పడం జరిగింది. అదే ఫ్రెండ్స్, ఇక ఈ క్యాబినెట్లో మనకు కావాల్సింది ఇప్పుడిప్పుడని వాలంటీర్ కూడా కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు వాలంటరీ వ్యవస్థ కోసం, కొత్తగా వాలంటీర్గా చేయాలని కూడా. ఎందుకంటే చాలామంది పేదలకి సహాయాలు చేయాలనేది కొంతమంది స్వతహా చేయలేరు. ఈ వాలంటరీ వ్యవస్థ అనేది కూడా చేయవచ్చు వాలంటీర్ ద్వారా అనేది కూడా అనుకుంటున్నారు. కాబట్టి వాలంటరీ ద్వారా కూడా చాలామందికి మనం సేవలు చేయొచ్చు, జీతం తీసుకుంటూ కూడా చేయొచ్చు అనేసి చాలామంది చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ వాలంటరీ వ్యవస్థను కూడా సెప్టెంబర్ 1 నుంచి తెచ్చి ఈ కొత్తగా పథకాలన్నీ అమలు చేసే దిశగా కూడా వస్తుంది. ఈ వాలంటరీ వ్యవస్థ ఎప్పుడైతే అమల్లోకి వస్తుందో అప్పటి నుంచి ప్రతి నెల అన్ని పథకాలు అమల్లోకి రానున్నాయి అనేసి మనకైతే చిన్న సమాచారం ఉంది. ఈ నిర్ణయాలన్నీ ఈ క్యాబినెట్లోనే తెలియనున్నది. ఏ నిర్ణయాలు తీసుకుంటారు అనేది కూడా మనం ఈ క్యాబినెట్ ద్వారానే మనం వేచి ఉండాల్సి ఉంటుంది. ఎప్పటికైతే మనకైతే ఖచ్చితంగా ఈ క్యాబినెట్ ద్వారా శుభవార్త అయితే ఖచ్చితంగా వస్తుంది. ప్రజలకి ఉపయోగపడే పథకాలు అయితే అమలు చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం స్టార్ట్ అవగానే పలు పథకాలని అమలు చేయడం, పింఛన్ 3,000 నుంచి 4,000 పెంచడం అలాంటివి అయితే చేయడం జరిగింది. కాబట్టి ఇంకా కూడా అలాగే డిఎస్సి మొదటి సంతకం చేయడం జరిగింది. ఇట్లాంటి పలు అంశాలన్నీ చేయడం, ఇసుక ఉచిత ఇసుక ఇలాంటివన్నీ చేయడం జరిగింది. కాబట్టి ఇంకా కూడా చేయాల్సిన పెద్ద పెద్ద పథకాలు, thallikivandanam, మహిళలకు 1,500 రూపాయల డబ్బులు ఇవ్వటం, అలాగే నిరుద్యోగ భృతి, ఇలాంటివన్నీ అంశాలు ఉన్నాయి. కాబట్టి వీటి గురించి కూడా కొంచెం చర్చించే అవకాశాలు అయితే మనకి ఈ క్యాబినెట్ ద్వారా ఉన్నది. వేచి మనమైతే దాని గురించి వేచి చూడాల్సిన టైం అయితే ఉంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం నేను చెప్పగలిగిన సమాచారం. ఈ క్యాబినెట్ ద్వారా ఏ అయితే నిర్ణయాలు తీసుకుంటారో ఆ అప్డేట్స్ కూడా మీకైతే నేను అందజేస్తాను ఫ్రెండ్స్. ఈ సమాచారాన్ని మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ చిన్న క్లిక్ చేసి నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పులు ఏమైనా ఉంటే మన్నించి నాకు సపోర్ట్గా నిలవండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి ఈ వీడియో చేస్తున్నందువల్ల నాకు లైక్ చేస్తే నాకు కొంచెం బోర్డు స్టెప్గా ఉంటుందని కోరుకుంటున్నాను. Bye friends.